ఈరోజు దేవుడు మనతో మాట్లాడే విధానం, వాక్యాన్ని ఒకసారి పరిశీలన చేసుకుందాం ప్రియులారా. కీర్తనలు గ్రంథం నుంచి 9వ కీర్తనల నుంచి 10వ భాగాన్ని చదువుకుందాం. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నువ్వు విడిచిపెట్టేవాడు కావు, కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. చూడండి, వాక్యం చాలా బాగా చెప్తుందండి. యెహోవా, నిన్ను ఆశ్రయించిన వారిని నీవు విడిచిపెట్టేవాడవు కావు, కాబట్టి నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. నిజంగా మరి ఎవరైతే దేవుడిని ఆశ్రయిస్తారో వారిని విడిచిపెట్టే దేవుడు కాదండి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది మరో చోట, నిన్ను ఆశ్రయించిన వారిని నువ్వు సిగ్గుపరిచే దేవుడు కాదు అని కూడా మరో చోట దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. కాబట్టి ఎవరిని ఆశ్రయించినా సరే, ఈరోజు బిడ్డలు తల్లిదండ్రులు ఆశ్రయిస్తే తల్లిదండ్రులు బిడ్డలు విడిచిపెడుతున్నారు. కానీ మరి ప్రపంచంలో ఈ సృష్టిలో ఒక్కటే పిల్లర, దేవుడిని ఆశ్రయించిన వారిని దేవుడు విడిచిపెట్టి దేవుడుగా ఉండక దేవుడు కాపాడే దేవుడు, కరుణించే దేవుడు ఉంటా ఉన్నాడనే మాట సత్యం అనే విషయాన్ని ఉదయకాల సమయంలో మీకు తెలియజేస్తూ ఉన్నా. కీర్తనల గ్రంథంలో నుంచి 146వ కీర్తనలో 5, 6 వచనంలో ఒకసారి ధ్యానం చేసుకుంటే పిల్లరా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడగునో, ఎవరు తన దేవుడని యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు అని రాయబడుతుంది. అంత మాత్రమే కాదు కానీ ఆయన ఆకాశమును, భూమిని, సముద్రమును, దానిలోని సర్వమును సృజించిన వాడు ఆయన ఎన్నడూను మాట తప్పని వాడు. అంటే మనం ఆశ్రయించే దేవుడు మాట తప్పే దేవుడు కాదు. అందుకని ఆపత్కాలంలో నమ్ముకున్న సహాయకుడు మన దేవుడు. నిజంగా ఈ మాట ఉదయకాలం నాకైతే వాక్యం చెప్తున్నాను కానీ నాకైతే చాలా ధైర్యంగా ఉంటుందండి. చాలా ధైర్యంగా ఉంది. యెహోవా మాట తప్పని వాడు, ఆయన మాట తప్పే దేవుడు కాదు. ఎందుకంటే ఆయన భూమిని, ఆకాశాన్ని, లోకమును, సర్వమును సృష్టించిన వాడు. ఆయన మాట తప్పే దేవుడు కాదు. తర్వాత ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడగునో, ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడగునో, ఎవడు తన దేవుడని యెహోవా మీద ఆశ పెట్టుకున్న వాడు ధన్యుడు. యాకోబు దేవుడు అంటే మామూలు విషయం అండి. అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడు ఎందుకు రాయబడింది తెలుసా? అబ్రహాము నీతిమంతుడు కాబట్టి ఆ నీతిని బట్టి ఆయన దేవుడు దేవుడు అయ్యాడు అబ్రహాంకి. అబ్రహాం సంతానం బట్టి ఇస్సాకు నా తండ్రి దేవుడు అని చెప్పేసి అని దేవుడిని ఆరాధించాడు, కొలిచాడు. కానీ యాకోబు దగ్గరికి వచ్చేసరికి అబ్రహాము మనవడు యాకోబు స్వయంగా దేవుడిని చేరుకోవటం దేవుని దృష్టిని ఆకర్షించింది పిల్లలు. దేవుడితో పోరాడాడు, దేవుడితో పోరాడి గెలిచాడు. అందుకనే ఆ కుమారులందరూ కూడా ఏమంటారంటే, ఇస్సాకు ఎట్లా నా తండ్రి దేవుడు అని అంటున్నాడు, యాకోబు పిల్లలు ఏమంటారంటే నా తండ్రి అని యాకోబు దేవా అని చెప్పేసి అని అనటం మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉంటాం. నిజంగా అద్భుతమైనటువంటి సాన్నిహిత్యం, సహవాసం, అనుభవం దేవునితో యాకోబుకు ఉంది. అందుకే ఆయనకి యాకోబు దేవుడు అని చెప్పేసి అని పేరు పెట్టడం జరిగింది. స్తోత్రం కలుగును గాక. అలాగే ప్రియులారా, దేవుని యొక్క వాక్యం మనం ధ్యానం చేసుకుంటే కీర్తనల గ్రంథము 105వ భాగంలో నుంచి 3వ వచనం కనుక ఒకసారి చూసినట్లయితే, 105వ కీర్తనలో 3వ వచనం చూసినట్లయితే 3వ భాగంలో ఏమని రాయబడుతుందంటే, దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే 105 కీర్తనలు 105:3 అండి. ఒకసారి చూస్తాను, నేను చదువుతాను, జాగ్రత్తగా ఆలకించి విందాం. దేవునికి మహిమ కలుగును గాక. ఖచ్చితంగా మరి ఆయన యాకోబు దేవుడిగా ఉంటా ఉన్నాడు. యాకోబు దేవుడిగా, అబ్రహాం ఇస్సాకు దేవుడిగా ఉంటూ మన జీవితాన్ని బలపరుస్తాడు. ఆయన పరిశుద్ధ నామాన్ని బట్టి అతిశయించుడి, యెహోవాను వెదకువారు హృదయమందు సంతోషించుదురుగాక. వాక్యం ఏం చెప్తుందంటే ఆయన పరిశుద్ధ నామాన్ని బట్టి అతిశయించుడి, యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎవరిని ఆశ్రయిస్తున్నావో, ఎవరిని వెతుకుతున్నావో, ఎవరిని నమ్ముతున్నావో వారు ధన్యులు అని చెప్పేసి అని పిల్లరా, ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా రాయబడుతుంది. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఆయన ఉన్నవాడు అనువాడు, సర్వకాలాలలో, సర్వ లోకాలలో, సర్వయుగాలలో, సర్వజనులలో నమ్మదగిన దేవుడు, ఆశ్రయించదగిన దేవుడు, నమ్ముకొనదగిన దేవుడు, అలాగే ఆశ్రయించదగిన దేవుడు. ఆయనే యాకోబునకు ప్రత్యక్షమైన దేవుడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను వారి దేవుడిగా పిలువబడుతూ వారి సంతానానికి మరి స్థిరకాలం దేవుడిగా ఉంటూ విశ్వాసాన్ని బట్టి, అబ్రహాం యొక్క విశ్వాసాన్ని బట్టి మనం ఏ రీతిగా విశ్వాసం కలిగి ఉంటున్నామో మన తండ్రి అయినటువంటి విశ్వాసులు తండ్రి అయిన అబ్రహామును బట్టి, విశ్వాసులను బట్టి ఆయన నమ్ముకొనదగిన దేవుడు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనుషులను విడిచిపెడతారేమో, స్నేహితులు విడిచిపెడతారేమో, బంధువులు విడిచిపెడతారేమో, ఏమండి మరి భార్యాభర్తల మధ్య మధ్య బంధాలు తెగిపోతాయి, వారు ఒకరి నుంచి విడిచిపెట్టి వెళ్ళిపోతారేమో. కానీ నువ్వు నమ్ముకున్న దేవుడు, నువ్వు ఆశ్రయించిన దేవుడు ఎట్టి పరిస్థితులు నిన్ను విడిచిపెట్టడు. ఎందుకంటే ఆయన నమ్ముకొనదగిన దేవుడు, నమ్మదగిన దేవుడు, నమ్మదగిన సహాయకుడు, ఆదరించువాడు, బలపరచువాడు. ఖచ్చితంగా నీ జీవితంలో ఒకవేళ ఇంత రోజు ఎవరైనా ఆశ్రయించి నువ్వు ఇబ్బంది పడ్డావేమో, నువ్వు ఒకవేళ ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయావేమో, ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు కనుక దేవుని ఆశ్రయిస్తే ఖచ్చితంగా ఆయన విడిచిపెట్టకుండా నిన్ను బలపరుస్తాడు, నిన్ను స్థిరపరుస్తాడు, నీ జీవితానికి మేలు చేస్తాడు. ఉదయకాల సమయంలో దేవుడు ఈ మాటల్ని నీ యందు విశ్వాసం పుట్టించి ఆయన ఆశ్రయించే వారిగా మిమ్మల్ని చేయునుగాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. పరిశుద్ధ ప్రేమ తండ్రి, కీర్తనలు 9వ కీర్తన 10వ భాగంలో రాయబడుతుంది తండ్రి, నిన్ను ఆశ్రయించిన వారిని సిగ్గుపరిచే దేవుడు కాదు అని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. నిజమే తండ్రి, నిన్ను ఆశ్రయించిన వారు సిగ్గుపడ్డారు, కానీ నిన్ను ఆశ్రయించేవారు ఎవరు కూడా సిగ్గుపడలేదు అని నీ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆయన సిగ్గుపడకుండా ఈరోజు వాక్యం బిడ్డలు నడిపించండి. పరిస్థితుల మధ్యలో, కుటుంబాల మధ్యలో తండ్రి నాయన, ఆయా ప్రజల మధ్యలో తండ్రి నాయన మీరు సిగ్గుపరచకుండా నడిపించని ప్రార్థన చేస్తున్న తండ్రి. అయ్యా, యెహోవాను ఆశ్రయించారు ధన్యులు, యెహోవా దేవుడు గల జనులు ధన్యులు అని నీ వాక్యం సెలవిస్తుండగా నిజంగా ఇది మా జీవితం మిమ్మల్ని ఆశ్రయించకుండా ధన్యమైపోయింది ప్రభువా. కృప చూపి కనికరించి ఈరోజు వాక్యం ప్రతి బిడ్డను మీరు దర్శించమని యేసు నామములో ప్రార్థన వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.